అన్నమాట.
ఓకే,
ఓకే, మరి వచ్చిన ఇంతమంది జనాలకి మనం welcome చెప్పాలి.
ఎలాగా?
ఎలాగంటే, సోదరి సోదరి మన్లారా,
నీకు బుద్ధి లేదరా?
నాకు బుద్ధి లేదా నన్నంత మాట అంటావా? నీ సంగతి ఇలా కాదు, ఇంటికి వెళ్ళాక చెప్తా.
ఏం చేస్తావు?
ఏం చేస్తానా? నీ డొక్క చించేస్తా.
నా డొక్క చించేస్తే నేను ఊరుకుంటానా?
ఊరుకోకుండా ఏం చేస్తావు?
కుట్టుకుంటా.
కుట్టుకుంటావా? సరే, వీళ్ళందరికీ welcome చెప్పాలి. సో ఇంగ్లీష్ వచ్చా నీకు?
రెండు కేజీలు వచ్చు.
రెండు రెండు కేజీలు వచ్చా? అదేంటి
ఎల్కేజీ యూకేజీ
ఎల్కేజీ యూకేజీ రెండు కేజీలా? సరే, నీకు ఇంగ్లీష్ వచ్చా అంటున్నావు కదా, ఇంగ్లీష్లో అమ్మని ఏమంటారు?
మమ్మీ అంటారు,
వెరీ గుడ్, మమ్మీ అంటారు. నాన్నని ఏమంటారు?
దమ్మి అంటారు.
అలా అనకూడదు, ఇక్కడ డాడీలు కూడా వచ్చారు, వాళ్ళందరూ కొడతారు.
నన్ను కొట్టరు, నన్ను తీసుకొచ్చినందుకు నిన్నే కొడతారు.
ఎందుకు కొట్టారు? అలా కాదమ్మా. సో ఇంగ్లీష్లో చిన్నమ్మని ఏమంటారు?
మినిమం అంటారు, మ్యాక్సిమం అంటారు.
పెద్దమ్మని ఏమంటారు? నీకు ఇంగ్లీష్ రాదు.
వచ్చు.
సరే, నేను ఇంగ్లీష్లో ఒకటి చెప్తాను, దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పు, ఓకేనా?
ఓకే,
ఓకే, ఇంగ్లీష్లో చేపను ఫిష్ అంటారు, దాన్ని పట్టేవాడిని ఫిషర్మెన్ అంటారు.
ఇంగ్లీష్లో
దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పు.
ఓకే ఇంగ్లీష్లో గడియారాన్ని వాచ్ అంటారు, దాన్ని పెట్టుకునేటోని వాచ్మెన్ అంటారు.
చెప్పు. ఇంగ్లీష్లో వెరీ గుడ్. గడియారం పెట్టుకుంటే వాళ్ళు ఎంతమంది పెట్టుకున్నారు గడియారాలు ఇక్కడ?
నువ్వే రాని,
ఓ, నన్ను అన్నావు అనమాట, ఎందుకంటే ఫీల్ అయ్యాడు మావాడు, అందుకే. సో ఇక్కడ నేను చాలా మంది ఈ చిన్న పిల్లల కోసం హైదరాబాద్ నుంచి వచ్చా.
నేను కిషోర్ అన్న కోసం వచ్చా.
ఏ కిషోర్ నీకు ఫ్రెండా?
ఏ
ఓ సూపర్. అయితే సరే, ఇంతమంది ఫ్యామిలీస్తో వచ్చారు కదా, మీ ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం. సో నీ పేరేంటి?
చింపు,
చింపు. నేను పెట్టిన పేరు కాదు, నీ అసలు పేరేంటి?
యాదగిరి, భువనగిరి, దాదాగిరి,
ఎక్కడ ఉంటావు? ఏం చేస్తుంటావు? అంతకుముందు ఏం చేసేవాడు?
శేషగిరి,
ఓకే సరే, మీ నాన్నగారి పేరేంటి?
Nelson Mandela,
Very good. మీ అమ్మగారి పేరేంటి?
గుండెలు మండేలా.
ఓహో, మీరు ఎంతమంది అన్నదమ్ములు?
పదకొండు మంది.
Eleven members. మీ నాన్నగారు క్రికెట్ టీంనే తయారు చేశారు అనుకుంటా.
ఇంకో టీం కొరకు ట్రై చేస్తున్నారు.
అలా కాదమ్మా, ఇక్కడికి మనం అందరి దగ్గర వచ్చి చిన్న పిల్లలు అందరూ ఉన్నారు, వీళ్ళకి అలా అంటే కొడతారు.
నన్ను కొట్టరు, నన్ను తీసుకొచ్చినందుకు నిన్నే కొడతారు.
ఎందుకు? సరే, మన వాళ్ళు సూపర్ గా డాన్స్లు వేశారు, మంచి స్కిట్స్ అయ్యాయి. సో ఒక అద్భుతమైన ఒకటి మిస్ అయింది, ఏంటో తెలుసా?
ఏంటి?
మంచి పాటలు, ఒక మంచి పాట పాడతాను, ఓకేనా?
యా,
సరే, నేను ఒక అద్భుతమైన పాట పాడాలనుకుంటున్నాను.
జనాలందరూ పారిపోవాలనుకుంటున్నారు.
పారిపోరు, ఇక్కడే ఉంటారు. నువ్వు పాడతావా?
యా,
ఓ సరే, ఓకే, నువ్వు పాడు ఒకసారి.
అవ్వని తీయని దెబ్బ,
వెరీ గుడ్.
ఎంత కమ్మగా ఉందిరో నీ అబ్బ.
అలా కాదు, నీకు సంగీతం రాదు.
హిందీ సాంగ్.
హిందీ సాంగ్ పాడు.
దిల్ దీవానా దిక్కులేని దానా.
నీకు సంగీతం రాదు, నేను చెప్తుంటే నేర్చుకుంటావా?
యా.
ఓకే, సంగీతం అంటే సప్త స్వరాలు ఉంటాయి, అది నేను చెప్తుంటే మీరు అందరు చెప్పాలి, ఓకేనా? చెప్తారా? ఓకే. సరిగమా
సరిగమా
సరిగమా,
సరిగమా.
Very good. పద.
ఎక్కడికి?
ఎక్కడికి కాదు, మనం ఎక్కడే ఉండాలి ఈవెంట్ అయిపోయేలోపు, ఓకేనా? నువ్వు ఇలా కాకుండా నేను ఏది చెప్తానో అదే చెప్పు, ఓకేనా?
యా
నేను ఏదైతే చెప్తానో అదే చెప్పాలి.
Yeah Ready.
Okay, ready?
ఆ ఈ ఆ ఈ.
ఓహో, నువ్వు అలా వచ్చావా?
ఓహో, నువ్వు అలా వచ్చావా?
సరే, నేను చాలా మంచివాణ్ణి,
సరే, నేను చాలా మంచివాణ్ణి,
నేను చాలా అమాయకుణ్ణి,
నేను చాలా అమాయకుణ్ణి,
నేను ఎందుకు పనికిరాని ఏదోవని.
అందరికీ తెలుసు.
ఏ ఇదేంట్రా, ఇది ఒక్కటే విచిత్రంగా చెప్పావు?
నేనేం చెవులో పువ్వు పెట్టుకోలే.
ఓహో, పువ్వు పెట్టుకోలేదా?
అయ్యో,
ఏమైంది?
ఆ అమ్మాయి నన్నే చూస్తుంది.
అమ్మాయి నిన్నే చూస్తుందా? వద్దు, సిగ్గుపడకు, చచ్చిపోవాలనిపిస్తుంది. ఏంటి
నన్ను చూసి నవ్వింది.
నిన్ను చూసి అందరు నవ్వుతారు. ఓకే, అదంతా కాదు కానీ వీళ్ళందరి కోసం ఒక మంచి మిమిక్రీ చేస్తాను.
నేను చేస్తా,
ఓకే, ఏ మిమిక్రీ చేస్తావు?
కుక్కలాగా అరుస్తా.
కుక్కలాగా అరుస్తావు. అరువు ఒకసారి.
నువ్వు అరువు.
సరే, కుక్క అంటే ఇలా అరుస్తుంది.
నేను ఢిల్లీలో ఉన్న కుక్కలాగా అరుస్తా.
ఢిల్లీలో ఉన్న కుక్కలాగా అరువు ఒకసారి. సౌండ్ ఏది?
ఢిల్లీలో అరుస్తా, ఇక్కడికి ఎలా వినబడుతుంది రా ఎదవా?
చాలా ఇబ్బంది పెడుతున్నావు చింపు. రాక రాక చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను ఇక్కడికి. నువ్వు కూడా చాలా సంవత్సరాల తర్వాత బ్యాగ్ నుంచి బయటకు వచ్చావు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే నువ్వు ఎక్కడ ఉంటావు?
హైదరాబాద్,
హైదరాబాద్. హైదరాబాద్ లో మీ ఇల్లు ఎక్కడా?
కేసీఆర్ గారి ఇంటి ముందు.
కేసీఆర్ గారి ఇంటి ముందు మీ ఇల్లా? సరే, కేసీఆర్ గారి ఇల్లు ఎక్కడా?
మా ఇంటి ముందు
హైదరాబాద్ లో కేసీఆర్ గారి ఇల్లు, మీ ఇల్లు ఎక్కడెక్కడ ఉంటాయి?
ఎదురెదురు ఉంటాయి.
ఓకే, నాకు అర్థమైంది, నువ్వు ఏది చెప్పొద్దని డిసైడ్ అయ్యావని. సరే, వీళ్ళందరికీ ఒకసారి బాయ్ చేద్దాం.
ఒక పాట పాడు.
సరే, పాట నేను పాడనా?
యా
ఓకే, ఒక మంచి క్లాసికల్ సాంగ్ పాడతా, ఓల్డ్ సాంగ్, ఓకేనా?
యా.
ఓకే. శివరంజని,
నీ జడ గుంజని.
నన్ను పాట పాడే ఇద్దరిని డిసైడ్ అయ్యావు అంతేనా?
నో.
సరే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పాట పాడతా, ఓకేనా?
యా.
ఓకే. అమ్మాయే సన్నగా,
అబ్బాయే దొడ్డుగా.
ఏ సాంగ్ కావాలి నాన్న?
Love song.
Love song, okay. నాకు నువ్వు, నీకు నేను,
మధ్యలో నేనెటుపోను.
నువ్వు ఎక్కడికి పోవద్దు, నువ్వు నాతోనే ఉండాలి. అందరికి ఒకసారి బాయ్ చెప్తావా?
ఏ బాయ్.
ఏమైంది?
మళ్ళీ సిగ్గి.
సరే, నువ్వు సిగ్గుపడతా ఉండు, మళ్ళీ వద్దాం, ఓకేనా? Thank you so much, thank you, bye bye.
Bye.